హాయ్, నమస్తే, మీ హరిబాబు. ఈరోజు శుక్రవారం. చూడండి, అమ్మకాలు అయితే ఏసీ గూడెలలో కానీ నాన్ ఏసీ గోదాములలో కానీ అమ్మకాలు అయితే సరిగా ఉండట్లేదు. వ్యాపారస్తులు అయితే తగ్గిపోయారు. అక్కడక్కడ మాత్రమే వ్యాపార లావాదేవీలు జరుగుతున్నాయి. ఈరోజు అటు AC మిర్చి రకాలకు సంబంధించి కానీ నాన్ AC మిర్చి రకాలకు సంబంధించి కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు ఏ విధంగా ఉండే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చూస్తుంది AC మిర్చి అండి. ఏసీలో పెట్టిన మిర్చి అమ్మకానికి పెట్టారు. రకం వచ్చేసి తేజ. క్వాలిటీ పరంగా మనం గమనించినట్టయితే డీలక్స్ క్వాలిటీ అండి. క్వాలిటీ చూడండి, బాగా మెరుస్తుంది దగదగ. 19,500 రూపాయలు ఈరోజు అమ్మకం అయితే జరిగింది మార్కెట్లో. తేజ మిర్చి క్వాలిటీ పరంగా బాగుంది. నాన్ AC మిర్చి అండి, తేజ కందుకూరు వైపు. చూడండి, AC మిర్చి ఉన్నట్టుండి నాన్ AC కందుకూరు వైపు డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. ఇది కూడా 18,500 అమ్మకం జరిగింది. అటు ఏసీ చూస్తే 19,500 జరిగితే నాన్ AC మిర్చి అండి, రెండో కోతలి 18,500 రూపాయలు అమ్మకం జరిగింది. కందుకూరు వైపు తేజ డీలక్స్ క్వాలిటీ మిర్చి కందుకూరి. AC మిర్చి అంటే 334 ఏసీలో మిర్చి, లేట్ ఏసీలు మీడియం మిర్చి 12,000 అమ్మకం జరిగిందండి. మీడియం రకం 34, క్వాలిటీ పరంగా మీడియం క్వాలిటీ. ధర వచ్చేసి ఈరోజు ఏసీలో 12,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకం జరిగింది ఏసీ గూడెంలో. 334 మిర్చి. మీరు చూస్తుంది AC మిర్చి అంటే 334 మీడియం బెస్ట్ అండి. చూడండి, రంగు తప్పితే సైజు అంతా బాగానే ఉంది. బ్లాక్ షేడు అంటే షేడ్ మారిందండి. మీడియం బెస్ట్ 34 మీడియం బెస్ట్ 14,000 రూపాయలు అమ్మకం జరిగింది. షేడ్ మారింది, రంగు మారింది. మా రంగు మారటం వల్ల మీకు కలర్ తేడా కనపడుతూనే ఉంటుంది, డిఫరెన్సు. మీడియం బెస్ట్ 14,000 రూపాయలు అమ్మకం జరిగింది. తేజ చూసుకోండి మీరు, నాన్ AC మిర్చి అండి. తేజ మీడియం బెస్ట్ చూడండి, ఇందాక డీలక్స్లు చూశారు. మీడియం బెస్ట్ 14,500, 14,500 అయితే ఈరోజు అమ్మకం జరిగింది. అవి కూడా తేజానే ఎక్కువగా సేల్స్ ఉందండి. మిగతా సీడ్ రకాలు పెద్దగా సేల్స్ ఉండట్లేదు. తేజ మీరు చూస్తుంది తేజ తాలండి. తేజ తాలు, నాన్ ఏసీ తాలు, తేజ తాలు. క్వాలిటీ ఉంటే క్వాలిటీని బట్టి 8,500 అయితే తేజ తాలు అమ్మకం జరిగింది. తేజ తాలు కూడా రంగులు ఉంటేనే సేల్స్ ఉంటుంటుంది. బాగా రంగు లేకపోతే సేల్స్ అనేది పెద్దగా ఉండట్లేదండి. నాన్ ఏసీ 273 అండి. Non AC 273 medium best, 273 medium best మిర్చి, మీడియం బెస్ట్ మిర్చి 11,000 రూపాయల అమ్మకం జరిగిందండి. ఇది కూడా కందుకూరు వైపే. Non AC 273 medium best మిర్చి ధర చూస్తే 11,000 జరిగిందండి. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి, మీడియం AC మిర్చి కాదు, నాన్ ఏసీ మిర్చి. ఆర్మూరు మీడియం అండి, కొంచెం మీడియం బెస్ట్ మిర్చి, మీడియం బెస్ట్ 10,000 రూపాయల అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా మీడియం బెస్ట్ అండి. ఆర్మూరు మీడియం బెస్ట్ మిర్చి 10,000 రూపాయలు నాన్ ఏసీ మిర్చి. ఇవి కూడా అక్కడక్కడ మాత్రమేనండి. టోటల్గా వ్యాపారాలు అయితే బాగా డల్లు, తగ్గిపోయినాయి. వ్యాపారస్తులు వచ్చే పరిస్థితి లేదు. నాన్ ఏసీ మిర్చి సీడ్ రకాలండి, బుల్లెట్లు, సంగం, క్లాసిక్ ఈ రకాలు. ఈ సీడ్ రకాలన్నీ కూడా 7,000 రూపాయలు జరిగినాయండి ఈరోజు ఏసీ గుడాలలో. చూడండి, బుల్లెట్లు మీడియం, అన్నీ మీడియం, బాగా మీడియం క్వాలిటీలు అండి. ఇగురు కోతకాయలాగా ఉన్నాయి బాగా. వచ్చేసి 7,000 రూపాయలు జరిగినాయి. ఇవండి ఈరోజు కొన్ని మిర్చి రకాలు.